Audio Jungle.
తిరిగి మీ అందరి ఆశీర్వాదంతో ఇబ్రహీంపట్నంకి పెద్ద మెజారిటీతో కాబోయే శాసనసభ్యులు అన్న మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, పెద్దలు, మీ అందరికీ సుపరిచితులు, మరి గతంలో ఉద్యమంలో కీలకంగా పనిచేసి ప్రస్తుతం పార్లమెంట్లో మనందరి తరపున బలంగా తన వాదనను వినిపిస్తున్న గౌరవనీయులు డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు, శాసన మండలిలో ప్రభుత్వ విప్, అదే రకంగా మన పార్టీ జనరల్ సెక్రటరీ గౌరవనీయులు పల్లా రాజేశ్వరరెడ్డి గారు, గౌరవనీయులు మన రంగారెడ్డి జిల్లా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సోదరులు మన కార్పొరేషన్ చైర్మన్ గారు నాగేందర్ గౌడ్ గారు, వేదిక పైన ఆసీనులైన గౌరవ ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, గౌరవ ఎంపీటీసీలు, తాజా మాజీ సర్పంచ్లు, గౌరవ సింగిల్ విండో అధ్యక్షులు, రైతు సమన్వయ సమితి నాయకులు, గ్రామ శాఖల అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ పట్టణ పార్టీ అధ్యక్షులు, కార్యక్రమానికి హాజరైన పాత్రికేయ మిత్రులు, మరి చాలా ఓపికగా చాలాసేపటి నుంచి ఉన్న మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే ఆయన మాట్లాడు అయిపోగానే నేను చెప్పిన, అన్నా ఇంకా 45 రోజులు ఉన్నది ప్రచారము, ఇప్పుడే గొంతు పోయేటట్టున్నది నీది, జర చూసుకో అని చెప్పిన. ఎందుకంటే కిషన్ అన్న కొద్దిగా ఆవేశంగా మాట్లాడతాడు, తొందరగా ఆవేశపడకు, లాస్ట్ టైము 14-15 వేలతో గెలిచినావు, కానీ ఈసారి వీళ్ళందరూ ఊపు చూస్తుంటే 40,000కు తగ్గకుండా ఖచ్చితంగా గెలుస్తావు కిషన్ అన్న అని చెప్పి వారికి నేను చెప్పడం జరిగింది. వారు ఒక్కటే మాట అన్నారు, అన్న ఇది నాకు నాలుగో ఎలక్షన్, నాలుగో ఎన్నిక, ఎలక్షన్లు గెలిచినా కానీ నాకు ఒక్కటే కల ఉన్నది, మా దగ్గర మా మంచాల కానీ, యాచారం కానీ, ఇబ్రహీంపట్నం మండలం కానీ, అబ్దుల్లాపూర్ మెట్ కానీ మాకు ఒక 85,000 ఎకరాలకు సాగునీరు ఇచ్చేది ఉన్నది, ఒక్క కల మిగిలిపోయింది ఈ టర్మ్లో పూర్తి చేయాలి మీరని చెప్పి వారు. మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఈసారి మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఇక్కడ మన పార్టీ అభ్యర్థిగా మీ అందరి దగ్గరికి వచ్చినారు. ఇప్పటికే దాదాపుగా ప్రతి గ్రామాన్ని కూడా, దాదాపుగా ప్రతి గ్రామంలో ఉండే ప్రజలను కూడా పలకరించినారు. నాలుగు నాలుగు గ్రామాలను కలిపి ఒక బ్రహ్మాండమైన ధూమ్ధామ్ కార్యక్రమం పెట్టి 2,000-3,000 మందితోని ఏకకాలంలో మాట్లాడి ఒక రౌండ్ ప్రచారం ఇప్పటికే పూర్తి చేసుకున్నారు. మరి మీ ఆధ్వర్యంలో రేపటి నుంచి ఇంటింటికి కూడా ప్రచారం ప్రారంభం కాబోతా ఉంది. ఈ సందర్భంగా మీరు చెప్పవలసిన అతి ముఖ్యమైన అంశం ఒక్కటే ఉన్నది. ఇబ్రహీంపట్నంలో గ్రామ గ్రామానికి, గడప గడపకు చెప్పవలసిన ఒక ముఖ్యమైన అంశం ఉన్నది.
కిషన్ రెడ్డి గారు నా జీవితాశయం, నా కళ, ఎన్ని పదవులు అనుభవించినా దానికి మించిన తృప్తి లేదన్నా, మా రైతుల ముఖంలో చిరునవ్వు చూడాలి, 85,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలి, శివన్నగూడెం నుంచి ఒక 5 టీఎంసీల నీళ్లు తీసుకొస్తే ఈ ప్రాంతం మొత్తం సస్యశ్యామలం అయిపోతుంది. ఆ కృష్ణా జలాలు మా ప్రాంతానికి తీసుకొచ్చి ఆ జలాలతో మా రైతుల కాళ్ళు కడిగి నేను వాళ్ళ రుణం తీర్చుకోవాలని ఆయన తపన పడతా ఉన్నాడు. మీరు గడప గడపకు చెప్పాల్సింది ఒకటే. ఈరోజు మనకు ప్రత్యర్థులుగా రేపు ఎవరైతారో తెలియదు, ఇబ్రహీంపట్నంలో వాళ్ళది ఎట్లున్నదో కథ మీరు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు, కాంగ్రెస్ వాళ్ళు, కోదండరాం సారు, తర్వాత సిపిఐ వాళ్ళు, నలుగురు కలిసి రోజు నరకుడైతే బాగా నరుకుతాను. మేము దించేస్తాం, గుద్దేస్తాం, కుమ్మేస్తాం. జనమేమో కింద వేరే లెక్కున్నారు, నాకంటే బాగా మీకు తెలుసు. ఎవరు వచ్చినా జనం పట్టించుకుంటట్టు లేరు. kcr గారిని మన ఒంటరి పోరాటాన్ని చూసి ప్రజలు ఒకటే అనుకుంటా ఉన్నారు, సింహం ఎప్పుడు సింగిల్గానే వస్తుంది, కాబట్టి ఎవరు మాకు రైటో మాకు తెలుసు అని చెప్పి పేదవాళ్ళందరూ మనసులో తీర్మానం చేసి పెట్టుకొని ఉన్నారు. ఎవరి వల్ల లాభం అవుతుంది, ఎవరి వల్ల నష్టం అవుతుందని ప్రజలకు తెలుసు. కానీ వాళ్ళ నలుగురు నరకుడు చూస్తే రోజు మనోళ్ళు కొద్దిగా కార్యకర్తలు అబ్బా ఇట్లనా అట్లనా అని మనోళ్ళు కొద్దిగా అక్కడ ఇక్కడ చూస్తూ ఉన్నారు. మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, గ్రామ గ్రామాన మీరు చెప్పవలసిన అంశం కూడా ఒకటే. ఈరోజు మీకు నీళ్లు రావాలంటే ఇబ్రహీంపట్నంలో శ్రీశైలం నుంచి కృష్ణా నీళ్ళని తీసుకొచ్చి డిండి ప్రాజెక్టు నింపి శివన్నగూడెం నుంచి ఒక 5 టీఎంసీల నీళ్లు తీసుకొస్తే మీకు ఆడికెళ్ళి కేవలం కిలోమీటర్న్నర దూరం మాత్రమే మీ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఆడికెళ్ళి నీళ్లు తీసుకొస్తే మీ నియోజకవర్గంలో 85,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. ఓ 2,200 కోట్లు ఖర్చు అవుతుంది. మీరు వినాలి జాగ్రత్తగా. కానీ జరుగుతున్నది ఏంది? చంద్రబాబు నాయుడు గారు మన పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి, ఒకప్పుడు ఈ ప్రాంతంతో సంబంధం ఉన్నా ఈరోజు ఏ సంబంధము లేదు. ఈరోజు పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఒకటి కాదు, రెండు కాదు, 30 ఉత్తరాలు రాసినారు. సరిగ్గా 30 ఉత్తరాలు. ఏమని రాసిండు? ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర జలవనరుల సంఘానికి, జలవనరుల మంత్రి గారికి ఉత్తరాలు రాసినారు చంద్రబాబు నాయుడు గారు. ఈ పాలమూరు ఎత్తిపోతల పథకం ఏదైతే ఉన్నదో అటు పాలమూరు జిల్లాకు, ఇటు రంగారెడ్డి జిల్లాకు, మీ ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి నీళ్ళిచ్చే కృష్ణా జలాలను తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఇది అక్రమ ప్రాజెక్టు, దీన్ని ఆపాలే, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపితేనే మాకు కిందికి నీళ్ళు వస్తాయి అని చంద్రబాబు నాయుడు స్వయంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో ఉత్తరాలు రాయడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, 30 ఉత్తరాలు. మరి అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు congress party పొత్తు పెట్టుకొని పొరపాటున పొరపాటున అధికారంలోకి వస్తే జుట్టు చంద్రబాబు నాయుడు చేతుల్లో ఉంటే ఇబ్రహీంపట్నం కరువు ప్రాంతం కాదా? ఇబ్రహీంపట్నంలో ఒక్క ఎకరానికైనా నీళ్లు వస్తాయా? ఆలోచించమని చెప్పి కింద రైతులకు చెప్పవలసిన అవసరం మన మీద ఉన్నదని చెప్తా ఉన్నా. ఇంటింటికి పోతా ఉన్నారు రేపటి నుంచి మీరు. ఇంటింటికి పోయినప్పుడు గడప దట్టి రైతన్నకు చెప్పండి, పొరపాటున కాంగ్రెసు తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఆ మహాకూటమి జుట్టు చంద్రబాబు నాయుడు చేతుల గ్యారంటీ ఉంటుంది. చంద్రబాబు చేతిలో జుట్టు ఇచ్చుడంటే ఇక ఆయన గుండు కొట్టించి పంపిస్తాడు, ఏం లేదు. గుండు కొట్టించి సున్నం పెట్టి ఎట్లా అయితే 60-67 ఏళ్ళు తెలంగాణను సంపక తిన్నాడో అదే పరిస్థితుల్లో మళ్ళీ ఒక్కసారి తెలంగాణకు అన్యాయం చేసే పరిస్థితి ఉంటుంది. ఈ విషయం గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. రెండవ మాట మీరు ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉన్నది. చరిత్రలో ఎప్పుడైనా 67 ఏళ్ళు వాళ్ళు పరిపాలించినారు. congress party దేశాన్ని రాష్ట్రాన్ని 50 ఏళ్ళు పరిపాలించింది. తెలుగుదేశం పార్టీ మరొక 17 ఏళ్ళు పరిపాలించింది. సరే, అప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనది నడవలేదు. అప్పుడు ఎవరు నన్ను కూడా లాభం లేదు. అందుకే కొట్లాడినాం. నీళ్లల్లో, నిధులల్లో, నియామకాల్లో న్యాయం జరగాలని చెప్పే తెలంగాణ తెచ్చుకున్నాం. మరి ఏ నీళ్ల రంగంలోనైతే న్యాయం జరగాలని కోరుకుంటా ఉన్నామో ఆ నీళ్ల రంగంలో న్యాయం జరగకపోగా మళ్ళీ కన్నీళ్ళే మిగిలే పరిస్థితి వస్తే, మళ్ళీ ఏడిసే పరిస్థితి వస్తే గసొంటి తెలంగాణ మనకు కావాలన్నా ఇబ్రహీంపట్నంలోని ప్రతి రైతన్నా ఒక్కసారి ఆలోచించాలని చెప్పవలసిన అవసరం ఉంది. ఇది రాజకీయపరమైన పోరాటం కాదు. మళ్ళా మీ ఎమ్మెల్యే గారు గెలిస్తే ఎమ్మెల్యే అవుతాడు, అవకాశం బాగుంటే ఇంకా పెద్దగా అవుతాడు కావచ్చు. కానీ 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 మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, కానీ పొరపాటున మహాకూటమి అధికారంలోకి వస్తే రైతులు మాత్రం ఇబ్రహీంపట్నంలో ఆంధ్రప్రదేశ్లో న్యాయం జరగలేదు, మళ్ళీ తెలంగాణలో కూడా అన్యాయమే జరిగిందని చెప్పి నెత్తికొట్టుకునే పరిస్థితి వస్తుంది. దయచేసి ఈ మాట గట్టిగా చెప్పవలసిన అవసరం ఉన్నది. రెండవది, కిషన్ అన్న చెప్పిండు, మా ప్రాంతంలో పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మా ప్రాంతంలోని పిల్లలకు పరిశ్రమలు రావాలి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కిషన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మీరు ఆలోచించమని నేను చెప్పి కోరుతా ఉన్నా. ప్రభుత్వం ఎప్పుడైనా కూడా ప్రభుత్వంలో ఉండే మొత్తం ఉద్యోగాలు అన్ని కలిపితే కూడా 4 లక్షలు ఉంటాయి అనుకో, మొత్తం కలిపితే 4 లక్షలకు 4 లక్షలు నింపినాక కూడా తెలంగాణ రాష్ట్రంలో మరొక 10, 12, 13 లక్షల నిరుద్యోగులు మిగిలే ఉంటారు. చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు రాని వాళ్ళు ఉంటారు. మరి ప్రభుత్వంలో ఉండే ప్రతి ఉద్యోగం నింపినాక మిగతా పిల్లలకు న్యాయం చేయాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే పరిశ్రమలను తీసుకురావాలి, ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు తేవాలా, తెచ్చి ప్రైవేట్ రంగంలో కూడా పిల్లలకి అవకాశాలు కల్పించాలా. కొంతమందికి స్వయం ఉపాధి, నేను సొంతంగా బిజినెస్ పెట్టుకుంటా, సొంతంగా నడుపుకుంటా అనేటోళ్లకు సహాయం చేయాలి. అదే మాదిరిగా ప్రైవేట్ రంగంలో దేశ విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొచ్చి మన పిల్లలకు, మన స్థానిక పిల్లలకు న్యాయం చేయాలి. అదే ప్రయత్నం మనం ఇక్కడ హైదరాబాద్ ఫార్మాసిటీ పేరు మీద మీ నియోజకవర్గంలో 4000 ఎకరాలు మీ నియోజకవర్గంలో తీసుకొని మొత్తం కలిపి ఒక 18-19 వేల ఎకరాల్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఫార్మా సిటీని ఇక్కడ ఏర్పాటు చేద్దామనే ప్రయత్నాన్ని ప్రారంభించినాం. ఇక్కడ ముఖ్యంగా ఇబ్రహీంపట్నం సోదరులు ముఖ్యమైన వాళ్ళందరూ ఇక్కడనే ఉన్నారు కాబట్టి ఒక్క మాట మీరు దయచేసి జాగ్రత్తగా వినాలి. మాకు ముఖ్యమంత్రి kcr గారు పిలిచి, పరిశ్రమల మంత్రిగా నన్ను, స్థానిక శాసనసభ్యుడు కాబట్టి కిషన్ రెడ్డి గారిని, అధికారులందరినీ పిలిచినారు. పిలిచి ఒక్కటే మాట చెప్పినారు, నేను చెబుతున్న ఫార్మాసిటీ ఏదైతే ఉన్నదో మీరు మళ్ళా రామచంద్రాపురంలో పాడు చేసినట్టు, పటాన్ చెరువులో పాడు చేసినట్టు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ బాలానగర్ జీడిమెట్లలో కాలుష్యాన్ని సృష్టించినట్టు అట్లా మీరు రేపు ఇబ్రహీంపట్నంలో సృష్టించదలుచుకుంటే అసొంటి ఫార్మాసిటీ వద్దు. మనకేం కావాలి? ఎట్లా అయితే విదేశాల్లో దగ్గరికి పోతే కూడా తెలియదు, విదేశాల్లో 6 అడుగుల దగ్గరికి పోతే కూడా అక్కడ ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ ఉందన్న విషయం అర్థం కాదు, అక్కడ ఒక ఫ్యాక్టరీ ఉందన్న విషయం అర్థం కాదు. కానీ ఈరోజు పటాన్ చెరువుకు పోయినా, రామచంద్రాపురం పోయినా, ఖాజీపల్లి పోయినా, జీడిమెట్ల పోయినా అర కిలోమీటర్ దూరంకి వెళ్ళే వాసన గుప్పమని కొడుతుంటది. పొగలు, వాసన, నీళ్లు పాడై అక్కడ మొత్తం గ్రౌండ్ వాటర్ పాడైపోయి అన్యాయం అయిపోయిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పినారు, మీరు అంతర్జాతీయ ప్రమాణాలతో జీరో పొల్యూషన్తో చేయగలిగితే, జీరో లిక్విడ్ డిశ్చార్జ్తో చేయగలిగితే చేయండి, లేకపోతే చేయకపోయినా పర్వాలేదు, కానీ స్థానికులకు అన్యాయం చేస్తే, పొల్యూషన్ సృష్టిస్తే మాత్రం అట్లాంటి కార్యక్రమమే వద్దని చెప్పి కూడా మాకు చెప్పడం జరిగింది. అంటే అంతర్జాతీయంగా ఒక సింగపూర్లో, ఒక చైనాలో, ఒక యూరోప్లో, ఒక అమెరికాలో ఏ స్థాయిలోనైతే ఈ ఫ్యాక్టరీలను ఏర్పాటు చేస్తారో ఆ స్థాయిలో చేయగలిగితే చేయండి, కాలుష్యం బారిన స్థానికులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగొద్దు అని కఠినంగా మాకు చెప్పడం జరిగింది. కాబట్టి కొంత సమయం తీసుకున్నా చేసే ప్రోగ్రాం ఏదో, చేసే కార్యక్రమం ఏదో మంచిగా చేయాలన్న ఉద్దేశంతో సమయం తీసుకున్న బ్రహ్మాండంగా మెల్లగా చేసుకుంటూ పోతా ఉన్నాం. అయితే ఇక్కడ మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. మేము ముందే చెప్పినాం, ఏ రైతులైతే భూములు కోల్పోతారో, ఏ రైతులైతే భూములు ఇస్తారో వాళ్ళ కుటుంబంలో ఉండే పిల్లలకు ఒకరు కాకపోతే ఇద్దరికి నైపుణ్య శిక్షణ ఇచ్చి ప్రత్యేకంగా డబ్బులు పెట్టి నైపుణ్యాన్ని కూడా, లేకపోతే శిక్షణ కూడా మనమే ఇచ్చి అదే ఫార్మాసిటీలో ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత కూడా మాదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ దుర్మార్గంగా కాంగ్రెస్ మిత్రులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోదరులు దుష్ప్రచారం చేసినారు. ఫార్మాసిటీ పబ్లిక్ హియరింగ్ పెడితే అక్కడ కూడా డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసినారు, గందరగోళం సృష్టించే ప్రయత్నం, ప్రజలను గందరగోళపరిచే ప్రయత్నం. ఒక్క మాట మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా, ఇబ్రహీంపట్నంలో రేపటి రోజున ఇక్కడి పిల్లలకు వేలాదిగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే దానిని అడ్డుకోవడం న్యాయమేనా అని నేను అడుగుతా ఉన్నా. కాలుష్యం పట్ల మనకున్నంత ఫికరు, మనకున్నంత ఆలోచన వాళ్లకుంటే వాళ్ళ హయాంలో పటాన్ చెరువు, రామచంద్రాపురం, ఇవి ఇప్పటిదాకా చెప్పిన ప్రాంతాలు ఏవైతున్నాయో వాళ్ళు అన్యాయం చేసినారు తప్ప మనం ఎక్కడ ఈ నాలుగేళ్లలో కాలుష్యం విషయంలో కఠినంగా ఉన్నాం తప్ప ఎక్కడా కూడా ఎవరిని అలౌ చేయలేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరంతా శ్రద్ధతో, ఆసక్తితో ఈ ప్రాంతం బాగుపడాలి, ఇక్కడ పిల్లలకు ఉద్యోగాలు రావాలనే ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే దీనిని అడ్డుకున్నది congress party అనే విషయాన్ని కూడా ఇక్కడ కోదండరెడ్డి గారు అని పెద్ద మనిషి ఉంటాడు, ఆయన ఒక ఆందోళన, ఆయనతో పాటు ఇంకా కొంతమంది పెద్ద మనుషులు వాళ్ళు కూడా కావాలని పక్కన ఉండే కల్వకుర్తి శాసనసభ్యుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయనతో పాటు మరికొంతమంది congress party మిత్రులు అడ్డుకునే ప్రయత్నం చేసినారు. అవి మాత్రమే కాదు, ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఔటర్ రింగ్ రోడ్ పక్కనే ఉన్నాం ఇప్పుడు మనం, బొంగళూరు జంక్షన్ పక్కకే ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఔటర్ రింగ్ రోడ్డు ఇప్పుడు అది కూడా బిజీ అవుతా ఉన్నది. మనం కొంగరకలాన్ని సభ జరుపుకున్నప్పుడు చూసినాం ఎంత పెద్ద ఎత్తున మరి ఔటర్ రింగ్ రోడ్డు కూడా లక్షలాది మంది తాకిడితో మరి ఎంత ఇబ్బంది అయిందో, మనకు ఇంకా ఇంకా పెద్ద రోడ్డు ఉంటే బాగుండే అని ఒక అభిప్రాయం అనిపించిందో మీరు గుర్తు చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆ అభిప్రాయంతోనే ముఖ్యమంత్రి గారు కొత్తగా 330 కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్డు కూడా రూపకల్పన చేసి దాదాపు 15-16 వేల కోట్ల రూపాయలతో ఈరోజు ఓఆర్ఆర్ ఏ స్థాయిలోనైతే ఉన్నదో దానికంటే మెరుగైన స్థాయిలో రీజనల్ రింగ్ రోడ్డు కూడా మనం అభివృద్ధి చేసుకోబోతా ఉన్నాం. దానివల్ల ఇప్పుడే కిషన్ అన్నకు నేను చెప్తా ఉన్నా, ఆ రీజనల్ రింగ్ రోడ్డుకి ఇటు ఔటర్ రింగ్ రోడ్డు మధ్యన ఉండే అరుదైన నియోజకవర్గం ఇబ్రహీంపట్నం నియోజకవర్గం కాబోతా ఉన్నది. మీకు నరసన్న చెప్పిండు ఎంపీ గారు, రియల్ ఎస్టేట్ ఏమైంది రంగారెడ్డిలో అని. రియల్ ఎస్టేట్ ఇప్పటిదాకా అయింది ఏం లేదు, ఇప్పటిదాకా అయింది చారాననే, ఇంకా బారాన కథ ముంగటున్నది. రీజనల్ రింగ్ రోడ్డు రావడంతో మీ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని వెనుకబడ్డ మండలాలు కూడా మహర్దశ రాబోతా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క గుంట భూమి కూడా ఎవరు అమ్మద్దని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ రీజనల్ రింగ్ రోడ్డు, ఈ ఔటర్ రింగ్ రోడ్డు మధ్యన ఉండే ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అరుదైన ఒక నియోజకవర్గం కాబోతా ఉన్నది. ఒకవైపు సాగునీరు వచ్చి, ఇంకోవైపు పరిశ్రమలు, ఫార్మాసిటీ లాంటి పెద్ద పెద్ద పరిశ్రమలు, పారిశ్రామిక వాడలు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గ ముఖ చిత్రం మొత్తమే మారిపోతుందనే విషయాన్ని కూడా నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పటికే మంగల్పల్లిలో, బాట సింగారంలో రెండు చోట్ల కూడా లాజిస్టిక్ పార్కులు కూడా తయారైతా ఉన్నాయి. రేపటి రోజున రీజనల్ రింగ్ రోడ్ ఒక 3 ఏళ్లలో పూర్తయితే బ్రహ్మాండంగా ఈ ప్రాంతంలో మరిన్ని పరిశ్రమలు కూడా వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఇంత అద్భుతమైన భవిష్యత్తు మన కళ్ళ ముంగడ పెట్టుకొని మన భవిష్యత్తును కుల్లబొడితే రాజకీయం చేస్తున్న మహాకూటమి ఏదైతే ఉన్నదో దాని గురించి కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇక వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు, మీరు చూస్తున్నారు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కానీ ప్రజలు కూడా, సామాన్య ప్రజలు కూడా అంతే స్థాయి పట్టుదలతో ఉన్నారు. నేను రోజు చూస్తున్నా, వాట్సాప్లలో వీడియోలు తిరుగుతున్నాయి కదా, ముసలోళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, పెన్షనర్లు, వాడు 10,000 ఇయ్యని కాక నేను మాత్రం కారుకే గుద్దుతా అని చెప్పి అలా ఊరూరా ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ గంటాపదంగా చెప్తా ఉన్నారు. వాళ్ళ కోసమే, వాళ్ళని ఆదుకోవడం కోసమే మన ముఖ్యమంత్రి గారు 1,500 రూపాయలున్న పెన్షన్ను 3,016 చేస్తూ, 1,000 రూపాయలున్న పెన్షన్ను 2,016 చేస్తూ వారందరికీ మరింత ఆసరాగా వారి ఆత్మగౌరవాన్ని పెంచే దిశగా ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే మాదిరిగా చదువుకోని పిల్లలు, చదువుకొని ఉద్యోగాలు రాని పిల్లలు ఎవరైతున్నారో, నిరుద్యోగులు ఎవరైతున్నారో వారి కోసం కూడా నిరుద్యోగ భృతిని కూడా ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రకటించి ఉన్నారు. వారితో పాటు మన రైతన్నలందరికీ ఇప్పటికే రైతు బంధు ద్వారా చరిత్రలో ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి చేయని ఆలోచన చేసి ఎకరానికి 8,000 రూపాయలు ఇచ్చే పెట్టుబడిని 10,000 రూపాయలకు పెంచుతూ ఒక అద్భుతమైన నిర్ణయాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. దాంతోపాటు పోయిన సంవత్సరం, పోయిన టర్మ్లో మనం 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసుకున్నాం. ఈ టర్మ్లో కూడా మళ్ళీ ప్రజలు ఆశీర్వదిస్తే, మన ప్రభుత్వం వస్తే 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామన్న మాట కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కూడా గ్రామ గ్రామాన ప్రచారం చేయవలసిన అవసరం కూడా ఉన్నది. ఈ పద్ధతుల్లో మనం ముందుకు పోతా ఉన్నాం. మరి వాళ్ళేమో రోజు తెల్లారి లేస్తే ఈ మీటింగు ఆ మీటింగు, ఎవల సీటు ఏ సీటు ఎవలకని వాళ్ళు రోజు పాపం కింద మీద కింద మీద పడతాను. ఆఖరికి మన కోదండరామ్ సార్ చెప్పనే చెప్పిండు, ఏమేం పోతున్నాం, కూర్చుంటున్నాం, ఛాయ్ తాగుతున్నాం, వస్తున్నాం, బాయ్ ఏమైతలేదు ఆడ అని ఆయనే చెప్పిండు. పాపం వాళ్ళు సీట్లు పంచుకునేటప్పుడు, వాళ్ళు సీట్లు పంచుకునే లోపలనే మీరు ఇబ్రహీంపట్నంలో స్వీట్లు కూడా పంచుకుంటారని చెప్పుకుని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళ దిగది, అది తెగేది కాదు. ఇక వాళ్ళ నరకుడైతే వశపడతలేదు. ఎట్లున్నదంటే, ఇప్పుడు నాది సిరిసిల్ల నియోజకవర్గం. సిరిసిల్లలో మొన్న నేను ప్రచారం పోయినా, ఒక దగ్గర ఒక గుడికాడ ఆగిన, ఆ చెట్టు వెనక దిక్కు ఇద్దరు రైతులు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఒక ఆయన పేరు ఎల్లయ్య, ఇంకో ఆయన పేరు మల్లయ్య, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఒక ఆయన ఏమంటాడు తెలుసా ఆయన, అరే ఎల్లయ్య, మనం రేపు పొద్దున 3 గంటలకు లేవాలి, లేచి తెల్లారే వరకే సిరిసిల్ల నుంచి బొల్లారం దాకా పోవాలరా అని ఆయన అంటున్నాడు. ఈయన మల్లయ్య అంటున్నాడే, కాదురా బొల్లారం కాదు, మనం కొద్దిగా అవతలకి ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి దాటిపోయి బొంగళూరు జంక్షన్ మీదకి వెళ్ళి ఇబ్రాహీంపట్నం మీదకి వెళ్ళి ఇంకా కిందికి పోవాలరా అని ఆయన చెప్తున్నాడు. ఇంతకు వాస్తవం ఏంటంటే ఎల్లయ్యకు ఎడ్లు లేవు, మల్లయ్యకు బండి లేదు, కానీ తెల్లారే వరకు బొల్లారం దాటుదామని బయలుదేరి. టీడీపీకేమో క్యాడర్ లేదు, కాంగ్రెస్కేమో లీడర్లు లేరు. అట్లాంటి పరిస్థితుల్లో ఇద్దరు కలిసి మేము ఇది చేస్తాము, అది చేస్తాము, పొడి చేస్తాం, ఏమీ లేదు. పోయినసారి ఎన్నికల్లో ఏదైతే జరిగిందో 100% మళ్ళీ అదే పద్ధతుల్లో దారుణమైన పరాభవం ఈరోజు మహాకూటమిగా చెప్పబడే పార్టీ ఏదైతే ఉన్నదో ఆ కూటమికి భయంకరమైన పరాభవం కాబోతా ఉన్నది. వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా ఊర్లలో ఒకటే అంటా ఉన్నారు, 67 ఏళ్లలో 200 రూపాయలు ఇయ్యనోళ్ళు పెన్షను ఇలా 2000 రూపాయలు ఇస్తారంటే ఎట్లా నమ్మాలనయా మిమ్మల్ని అని చెప్పి నిలదీస్తున్న పరిస్థితి గ్రామాల్లో ఉన్నది. పోయినసారి కూడా వాళ్ళు చెప్పినారు 2 లక్షల రుణమాఫీ అన్నారు, మనం లక్షనే అన్నాం. మనని నమ్మినారు, కేసీఆర్ గారిని నమ్మినారు తప్ప వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. అందుకే గ్రామ గ్రామాన మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. 67 ఏళ్ళు నీళ్ళు ఇవ్వకుండా సావగొట్టిన వాళ్ళు ఒక దిక్కున్నారు. 4 ఏళ్లలోనే ఇంటింటికి నల్లానిచ్చే మిషన్ భగీరథ లాంటి కార్యక్రమాన్ని తెచ్చిన trs party KCR గారు ఇంకొక వైపు ఉన్నారన్న మాట గట్టిగా చెప్పవలసిన అవసరం ఉన్నది. మిషన్ భగీరథ కూడా మనం ఓట్లు డబ్బాలో పడే నాటికి మీ దగ్గర కూడా మొత్తం పూర్తయిపోతుంది, ఏం రంది పెట్టుకునే అక్కర్లేదు. తప్పకుండా మనం అనుకున్న విధంగా సంతృప్తికరంగా ఆ కార్యక్రమం కూడా పూర్తవుతుంది. అదే రకంగా ఇంకొక మాట కూడా మీరు ఆలోచించాలి. మహాకూటమి దబ్బన అధికారంలోకి వచ్చిందనుకో, ముఖ్యమంత్రి ఎవరు కావాలి? ఎవరో తెలియదు. ఇలా మాట ఇస్తున్నది ఒకడు, రేపు ముఖ్యమంత్రి ఎవడైతాడో దేవునికే తెలుసు. ఒక కాంగ్రెస్ పార్టీలనే 30-40 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. జానారెడ్డి ముఖ్యమంత్రి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి, అరుణమ్మ ముఖ్యమంత్రి, revanth reddy ముఖ్యమంత్రి. చదువుకుంటూ పోతే మీ రంగారెడ్డి జిల్లాలో కూడా 7-8 మంది ఉండొచ్చు. యోలోలో సబితమ్మ ముఖ్యమంత్రి, చాలా మంది ఉన్నారు ముఖ్యమంత్రి అభ్యర్థులు. ఏం జరుగుతుందంటే పొరపాటున వాళ్ళు అధికారంలోకి వస్తే నెలకొక ముఖ్యమంత్రి, 60 నెలలు 60 మంది ముఖ్యమంత్రులు ఉంటారు. నెలకొక్కడు మారాలి. ఆ చిన్న పొలగాళ్ళు ఆడుకుంటారు కదా మ్యూజికల్ చైర్స్ అని, ఆ కుర్చీలు పెట్టుకుని దాన్ని చుట్టూ చూడు, ఆ పరిస్థితి వస్తుంది. అందుకే ప్రజలకు చెప్పాలి. మళ్ళీ ఆ ముఖ్యమంత్రి కూడా ఏడికెళ్ళి వస్తాడు, ఇక్కడ డిసైడ్ కాడు. టికెట్లు కావాలంటే విమానం ఎక్కాలి, ఢిల్లీ పోవాలి, వాళ్ళ దర్వాజాల ముంగట నిలబడాలి. రేపు ముఖ్యమంత్రి పదవి కావాలన్నా, మంత్రి పదవి కావాలన్నా, ఏ పదవి కావాలన్నా ఏడికోవాలి? విమానం ఎక్కాలి, ఢిల్లీ పోవాలి. మళ్ళా రేపు ముఖ్యమంత్రి ఎవరనేది కూడా వాళ్ళు ఒకవేళ దబ్బన పొరపాటున గెలిస్తే ఆడికెళ్ళి ఒక సీల్డ్ కవర్ వస్తుంది, బంద్ లిఫాఫా. ఆ బంద్ లిఫాఫాలకెళ్ళి ముఖ్యమంత్రి అంటూ ఊడిపడతాడు ఒకడు. కాబట్టి ప్రజలకు చెప్పాలి, ఇంత కష్టపడి స్వాభిమానం కోసం, ఆత్మ గౌరవం కోసం సాధించుకున్న ఈ రాష్ట్రంలో సీల్డ్ కవర్ ముఖ్యమంత్రి కావాలన్నా, సింహం లాంటి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండాలన్నా చెప్పమని అడగాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ తెలంగాణ మట్టి మీద పుట్టిన బిడ్డ, తెలంగాణ కష్టం తెలిసిన నాయకుడు, తెలంగాణ పేద ప్రజల గోస తెలిసిన నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ఈరోజు 43% బడ్జెట్ను పేదవారి కోసం, రైతాంగం కోసం ఈరోజు బ్రహ్మాండంగా ఖర్చు చేస్తున్న నాయకుడు కేసీఆర్ గారు. 67 ఏళ్లు కరెంట్ ఇవ్వకుండా చావగొట్టిన ఇద్దరు ఒక దిక్కుంటే 24 గంటలు దేశంలో ఉచితంగా రైతులకు విద్యుత్ ఇస్తున్న నాయకుడు మరొక వైపున్న మాట ఈరోజు గ్రామ గ్రామాన చెప్పవలసిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. బషీర్బాగులో, ముదిగొండలో రైతులను కాల్చి చంపిన రాబందులు ఒక దిక్కుంటే ఈరోజు బ్రహ్మాండంగా రైతు బంధు లాంటి పథకం తెచ్చిన నాయకుడు కేసీఆర్ గారు ఇంకో దిక్కున్న మాట కూడా గట్టిగా చెప్పవలసిన అవసరం ఉన్నది. మీ నియోజకవర్గంలో 33 మన తాండాలు పంచాయతీలు అయినాయి. దశాబ్దాల కల గిరిజన సోదరులు, లంబాడా సోదరులు కానీ, ఆదివాసీ సోదరులు కానీ, కోయా సోదరులు కానీ, చెంచులు కానీ, ఎరకలు కానీ, ఈ సోదరుల కల మా తాండాలు మా గూడాలు పంచాయతీలు కావాలని. వాటన్నింటినీ దశాబ్దాల పాటున్న కాంగ్రెసు, తెలుగుదేశము గ్రామ పంచాయతీలు చేయలే. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉండే గిరిజనులకు కూడా న్యాయం జరిగి 33 తాండాలు గ్రామ పంచాయతీలైన విషయాన్ని కూడా ప్రతి తాండాలో చెప్పవలసిన బాధ్యత కూడా మన మీద ఉన్న మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇక ముగించే ముందు మీకు రెండు విషయాలు చెప్పాలా. ఒకటి, ఈ ఎలక్షన్లు అయిపోవడంతోనే ఎట్లాగో కిషన్ అన్న గెలుస్తాడు, నాకు తెలుసు, మీకు తెలుసు, ఆ నిలబడే గొర్రెపోతు కూడా తెలుసు, అవతలకెళ్ళి ఏ గొర్రె నిలబడ్డా ఆ గొర్రె కూడా తెలుసు ఓడిపోతుందని. కానీ గెలుసుడు పక్కా. 11 డిసెంబర్ నాడు మంచి మెజారిటీతోని మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు గెలుస్తారు అని ఏం అనుమానం లేదు. అయితే అసలు పరీక్ష మీకున్నది. మొన్ననే హైకోర్టు తీర్పిచ్చింది, పంచాయతీ ఎన్నికలు వెంటనే పెట్టాలని హైకోర్టు 3 నెలలు పెట్టాలని తీర్పిచ్చింది. రేపు ఏం జరుగుతుందంటే డిసెంబర్ 11 నాడు 280 బూతులు ఉన్నాయి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో. 280 బూతులు, 2,50,700 ఓటర్లు ఉన్నారు మీ దగ్గర. మరి మీకున్న పరీక్ష ఏంటంటే, నాకు తెలుసు సర్పంచ్ ఎలక్షన్లు ఎట్లా వేయించుకుంటారు మీరు ఓట్లు. ఎవరన్నా ముసలోళ్ళు పొలం కాడు ఉంటే ఆటో పెట్టి బండి మీద ఎక్కించుకొని అయ్యారారా అవ్వారావే అని చెప్పి బతిలాడి కడుపులో తలబెట్టి తెచ్చి బూత్ కాడికి డబ్బా కాడికి తెచ్చి ఓట్లు వేయించుకుంటారా లేదా? వేయించుకుంటారా లేదా? మరి ఇప్పుడు మీకున్న పరీక్ష ఏంటంటే డిసెంబర్ 7 నాడు, ఎందుకంటే డిసెంబర్ 7 నాడు అన్న ఎలక్షన్ ఉంది, జనవరిలోనో ఫిబ్రవరిలోనో పంచాయతీ ఎలక్షన్ ఉంటుంది. కాబట్టి అన్న ఎలక్షన్ల తక్కువ ఓట్లు పోలై మీ ఎలక్షన్లో ఎక్కువ ఓట్లు పోలైతే అనుమానపడాల్సి వస్తుంది. మరి మేము కూడా ఆలోచించాలి, అంటే ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎవరు చక్కగా పనిచేసిండ్రు, ఎవరు చక్కగా పనిచేయలే అన్న పూర్తి సమాచారం. ఎందుకంటే లెక్క మొత్తం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్, ఏ బూత్లో ఏం కథ, ఎవరు పని చేసిండ్రు, ఎవరు చేయలే మొత్తం తెలుస్తుంది. గంట లోపల తెలుస్తుంది. బటన్ ఒత్తుడే ఆలస్యం, ఏ బూత్లో ఎన్ని ఓట్లు పడాయో తెలుస్తుంది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ప్రజలు సానుకూలంగా ఉన్నారు, ఓటేసినందుకు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళను పోలింగ్ బూత్ కాడికి, ఓటింగ్ స్టేషన్ కాడికి తీసుకొచ్చే బాధ్యత మాత్రం మనం తీసుకోవాలి. ఎట్లయితే పంచాయతీ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో హైదరాబాద్ ఉన్న వాళ్ళని బతిమలాడి తెచ్చుకుంటారు మీరు, నాకు తెలుసు. హైదరాబాద్ ఉంటే మనోడు ఎవడన్నా మన ఊరోడు ఫోన్ చేశారే, రారాబాయ్ నీకు బస్ కిరాయి నేను ఇస్తా కానీ నీ దయరాబాయ్ రారాబాయ్ అని బతిమలాడతాం. అదే పద్ధతుల్లో రేపు డిసెంబర్ 7 తారీఖు నాడు కూడా హైదరాబాద్లో ఉన్నోళ్లను, బొంబాయిలో ఉన్నోళ్లను, యాడున్నోళ్ళనైనా సరే బతిమలాడాలి. ఓటీడ ఉంది అంటే ఆ ఓటర్ లిస్ట్ కూడా మీ అందరికీ వస్తుంది. రేపో ఎల్లుండో రాగానే ఊరూరికి బూత్ల వారీగా ఓటర్ లిస్ట్ కూడా పంచుకొని మనిషి మనిషిని టిక్కు పెట్టుకుంటా, మనిషి మనిషిని మనం దగ్గర పోయి అడగాలి. నీకు మంచినీళ్ళు కావాలన్నా, 24 గంటల కరెంటు కావాలన్నా, మరి బ్రహ్మాండంగా ఇబ్రహీంపట్నంలో 85,000 ఎకరాలకు నీళ్లు కావాలన్నా, సాగునీరు కావాలన్నా, ఈ ప్రాంతంలో ఉద్యోగాలు కావాలన్నా, ఈ ప్రాంతం బాగుపడాలన్నా కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి మనిషి మనిషిని మనం పట్టుబట్టి గదవబట్టి వారిని అడగవలసిన అవసరం, వారి ఓటు వేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. బయట స్టేషన్లో ఎవరైనా ఉంటే వారిని కూడా దయచేసి బూత్ల వారీగా గుర్తించి ఎవరు ఎక్కడ ఉంటారో కూడా దేవులాడి వాళ్ళని పిలిపించుకొని ఆ ఏర్పాట్లు కూడా మనమే చేసి వాళ్ళని పిలిపించుకొని ఓటు డబ్బాలో వేయించుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఈ ఎన్నికలు మీ పనితీరుకు గీటురాయి. రేపు మళ్ళా పంచాయతీ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు, మండల పరిషత్ ఎన్నికలు, మీకు 4 మున్సిపాలిటీలు ఉన్నాయి, మున్సిపల్ ఎన్నికలు ఇవన్నీ కూడా తొందరలోనే ఉంటాయి. ఈ ఎలక్షన్ కాగానే తొందరలోనే ఉంటాయి. అటెనక మళ్ళీ ఎంపీ గారి ఎన్నిక ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించుకోవాలి మరి. ఎందుకంటే ఈ ఎన్నికల్లో మన పనితీరు నిజంగా రేపు సర్పంచ్కి పోటీ చేయాలనుకుంటోళ్ళు, ఎంపీటీసీకి పోటీ చేయాలనుకుంటోళ్ళు, కౌన్సిలర్కి పోటీ చేయాలనుకుంటోళ్ళు, మీకు తెలివి ఉంటే ఏం చేయాలి? మీరు ఈ ఎలక్షన్లోనే మీ ప్రచారం కూడా ముగించుకోవాలి. ఈ ఎలక్షన్లోనే గట్టిగా తిరగాలి, గట్టిగా ఓట్లు వేయించుకోవాలి, గట్టిగా రేపటికి మొత్తం రంగం సిద్ధం చేసుకోవాలి. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే పోటీ పడి పనిచేయండి. 280 బూతులుంటే బూత్ బూత్కు పోటీ పెట్టుకోవాలి. ఎవరి బూత్లు ఎక్కువ ఓట్లు ఇస్తామో ఛాలెంజ్గా తీసుకోవాలి, జిద్దు మీద తీసుకోవాలి. ఎవరి బూత్లు ఎక్కువ ఓట్లు పోలైతాయి, పోలైన వాటిల్లో 70% ఎక్కడొస్తాయి, 60% ఎక్కడొస్తాయి, 80% ఎవరు తీసుకొస్తారో ఒక సవాల్గా తీసుకొని పోటీ పెట్టాలి. రేపటి రోజున అభివృద్ధి నిధులు కూడా ఇచ్చేటప్పుడు ఎమ్మెల్యే గారు కూడా మనిషే, ఆయనకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి, ఇమోషన్స్ ఉంటాయి. ఆయన కూడా అంటాడు, ఏమ్రా వారి మీ ఊర్లో నన్ను కనీసం ఓట్లు వేయలేదు మీరు, రేపు పైసలు అడిగితే నేను ఏం ముఖం పెట్టుకుని ఇవ్వాలి అని ఆయన కూడా అనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. అంతటా కూడా 280 బూతుల్లో ఒక్క బూత్ కూడా మిస్ కాకుండా అన్ని బూతుల్లో మెజారిటీ తెచ్చి చూపెట్టి మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారిని అద్భుతమైన మెజారిటీతో గెలిపించుకొని అపురూపంగా శాసనసభకు పంపండి. మిగతా అన్న చెప్పినట్టు సాగునీరు కానీ, ఉపాధి కానీ, ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే కార్యక్రమం కానీ, వాటితో పాటు ఈ రావిరాలలో ఒక చిన్న ఇష్యూ ఉన్నది, బండరావిరాలలో, ఆ పని కూడా అయిపోతున్నది. అది మేము తెచ్చిన ఇష్యూ కాదు, గత ప్రభుత్వాల నుంచి వచ్చిన సమస్య, అది కూడా అయిపోతుంది. ఆ విషయంలో కూడా మీకు ఏం ఆందోళన కూడా అవసరం లేదు, ఆ బాధ్యత నాది అని చెప్పి కూడా మళ్ళొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, నేను ఇక్కడ నుంచి మళ్ళా వరంగల్ దాకా పోయేది ఉన్నది కాబట్టి నాకు పోయేటందుకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి కిషన్ అన్నను కూడా కోరుతూ, మళ్ళొకసారి ఇక్కడ వేదిక పైన ఆసీనులైన 2001 నుంచి పనిచేస్తున్న ఉద్యమకారులు లక్ష్మారెడ్డి గారు, జేపీ శ్రీనివాస్ గారు, కుంట్లూరు గారు, డబ్బికార్ గారు, చాలా మంది, జగదీష్ గారు, వీరేశం గారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వారితో పాటు మరి ఈరోజు ఒక శక్తివంతమైన అజేయమైన శక్తిగా టీఆర్ఎస్ ను తయారు చేసిన మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, వారి మిత్ర బృందం మొత్తానికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే.
దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి. ktr సారు వెళ్ళిన తర్వాత
నానక్ నగర్ రాజు ఒక
దయచేసి ఇప్పుడే భోజనం స్టార్ట్ కాలేదు, భోజనం స్టార్ట్ కాలేదు.
షాల్ షాల్ షాల్
దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి. ktr గారు వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ శివారెడ్డి గారి బృందం, అదే రకంగా కళాకారుల బృందంతో కార్యక్రమాలు ఉంటాయి.
నల్లవెల్లి రవి దారాజు.
దాని తర్వాత.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.